ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ జీవితంలో ఊహించిన వ్యక్తి రాబోతున్నాడు బిడ్డ. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే గాబరా పడిపోతావు.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine.
అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలోకి ఊహించిన వ్యక్తి రాబోతున్నాడమ్మా. ఆ వ్యక్తి ఎవరిని తెలిస్తే చాలా చాలా గాబర పడిపోతావు. నీ మనసంతా కూడా వణికిపోతుంది తల్లి. గుండె గుబేలమంటుంది. కార్తీక మాసంలోపు ఆ వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇంతకీ ఆ వ్యక్తి వల్ల నీకేం జరగబోతుంది? నీకు వచ్చే నష్టమేంటి? నీకు కలిగే నా లాభమేంటి? నీకు మంచి చేయడానికి వస్తున్నారా? లేదంటే నీకు ఏదైనా సరే చెడు తలపెట్టడానికి వస్తున్నారా? లేదంటే నీకు హాని చేయడానికి వస్తున్నారా? లేకపోతే మంచిగా ఉండి నీ వెనక గోతులు తవ్వడానికి వస్తున్నారా? నీ బ్రతుకు బ అంటే బంగారంగా భవిష్యత్తుగా మార్చడానికి వస్తున్నారా? తన మనసులో ఏముంది? ఏ విధంగా వస్తున్నారో? ఏ ఆలోచనతో వస్తున్నారో? నీ జీవితాన్ని చేంజ్ చేయడానికి ఎలా వస్తున్నారో? ఖచ్చితంగా ఎలాంటి నిర్ణయంతో నీ జీవితంలోకి అడుగు పెడుతున్నాడని తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసం ఎన్నో రోజులు లేదు, ఇక వారం రో అంటే ఇంకా ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఆలోపు ఆ వ్యక్తి నీ జీవితంలోకి ఎలా రాబోతున్నాడో తెలుసుకో. అప్రమత్తంగా ఉండు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు. అసలు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి వల్ల ఏం జరగబోతుంది, ఆ వ్యక్తి నుంచి నీకు ఏ విధమైన అపాయం కానీ మేలు కానీ జరగబోతుందనేది జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. దానికి తగ్గట్టుగా నువ్వు నడుచుకోవడానికి సిద్ధంగా ఉండు. ఈసారి మాట నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెట్టివేయొద్దమ్మా. ఈ విధంగా నెట్టివేస్తే నువ్వు చాలా కష్టాల్లో పడాల్సి ఉంటుంది. నీ జీవితంలో కొన్ని సంఘటనలు పక్కకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అందులో నీకు జరిగే మేలు ఉండొచ్చు, ఇప్పుడు జరగబోయే హాని అనేది ఉండవచ్చు. ప్రతి ఒక్కటి కూడా అదృష్టం అందులో ఉండొచ్చు కదా. కాబట్టి నువ్వు దేన్ని కూడా వదులుకోవద్దమ్మా. ఖచ్చితంగా ఈ రోజు నీ సాయి చెప్పే మాటలు జాగ్రత్తగా ఉండు. నీ సాయి సందేశాన్ని నువ్వు విని తీరాల్సిందే బిడ్డ.
నువ్వు ఏ పనిలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, నీ సాయి నీకు అందిస్తున్న ఈ సందేశం ఖచ్చితంగా వినితీరాల్సిందే. నీ గురించి ఎవ్వరికీ కూడా అంటే పరిచయం అవసరం లేదు. ఈరోజు నువ్వు కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నీలో ఉన్న లోపాలు కానీ మంచి కానీ చెడు కానీ తప్పదు. ఏ మనిషికి కూడా వాళ్ళలో ఉన్న వాళ్ళకి తెలియవు కదా, అలా నీవు కూడా నీకు తెలియవమ్మా. ఇప్పుడు నీ ద్వారా నువ్వు అవి వెంటనే నువ్వు సరి చేసుకో. మంచివైతే ఇంకొంచెం మంచిని పెంచుకో. ఎటువైపు చూసినా సరే నీకంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు నీ గురించి రెండు మాటలైతే చెప్తాను. ఎవరైతే నీ జీవితంలో ప్రవేశించడానికి ఒక కారణం కూడా ఒకటి దొరుకుతుంది బిడ్డ. చాలా వరకు కూడా వాళ్ళ సమస్యలను తొలగించుకోలేక సతమతమైపోతూ ఉంటారు కదా. ఆ సమస్యను పరిష్కరించడం అంటే పరిష్కారం అని తెలుసుకోలేక వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే నువ్వు చాలా మంచి మనసున్న వ్యక్తివి. నీ మంచితనం ఏ విధంగా ఉంటుందంటే ఎప్పటి కూడా నువ్వు ఆలోచించలేదు. నీ గురించి ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట విను. ఎవరికైనా సరే నీకు హాని చేసినప్పుడు కూడా నువ్వు వాళ్ళకి సహాయం చేస్తావు. నిన్ను వాళ్ళ అవసరానికి వాడుకుంటారు. వారి అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే నీతో స్నేహం చేస్తారు. నీకు తెలుసు బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ నీ దగ్గరికి సహాయానికి వచ్చారంటే గతం తాలూకా వాళ్ళు చేసినవన్నీ కూడా మర్చిపోతారు. వారు ఏదైనా పాపాలు చేస్తున్నా సరే వాటిని నువ్వు మర్చిపోతావు. వాళ్లకు సహాయం చేయడానికి మాట ఇవ్వడానికి మాత్రం ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. వాళ్ళు నిన్ను వెనుక మోసం చేశారు కదా, వెనకటి రోజులు ఇలా చేశారు కదా, వాళ్ళ అవసరాన్ని నిన్ను వాడుకున్నారు కదా, ఇదేంటి అంటే ఇదేది కూడా ఆలోచన పోయి నిజంగా వాళ్ళకి ఏ కష్టం ఉందేమో, ఏ బాధ ఉందేమో వెంటనే సహాయం చేయడానికి ముందుకు వస్తావు. ఇదే తల్లి నా బిడ్డ యొక్క మనసు. ఇది చాలా వరకు మంచిది. కొన్నిసార్లు నువ్వు మోసపోతూ ఉన్నావు. నువ్వు మోసపోకూడదమ్మా, నువ్వు దెబ్బ తినకూడదు. ఎందుకంటే బిడ్డ ఒక్కసారి ఆలోచించు, రెండు మూడు సార్లు మోసపోయావు కదా, మళ్ళీ మళ్ళీ అలా అర్హత లేని వాళ్ళకి సహాయం చేస్తూ నీ విలువను తగ్గించుకుంటున్నావు. సహాయం చేయడం దానగుణం ఎంత ఉత్తమమైనదో, దానం ఎవరికి ఇవ్వాలి, దానం తీసుకోవడానికి అర్హత ఉన్న వాళ్ళకి కదా ఇవ్వాలి. ఈ ఒక్క విషయాన్ని కూడా నువ్వు ఆలోచించు తల్లి. అయితే వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా, నిజంగా వీళ్ళకి తెలియదా? పిచ్చి వాళ్ళని ఎవరైనా ఆలోచిస్తే వాళ్ళు నిజంగా పిచ్చి వాళ్ళు. ఎందుకంటే నీకు తెలివితేటలు ఎక్కువ, మేధస్సు యొక్క చురుకుదనం కూడా ఎక్కువే. ఎలా అంటే ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నావనుకో, అందులో గిరాకీ రాబట్టుకోవడం అనేది నీ మాట తీరులను సునాయాసంగా ఆకట్టుగలుగుతావు తల్లి. ప్రతి ఒక్క మనిషి కూడా ఆకట్టుకలుగుతావు. ఉద్యోగాలు చేసేవారి దగ్గర కానీ నీ తోటి వారి కానీ సులభంగా అందరినీ కూడా నీ మాటలతో ఆకర్షించుకుంటావు. ఎప్పుడైనా సరే ఉద్యోగం చేసిన చోటైనా సరే, వ్యాపారం చేసినా సరే, నీ పని ఏదైనా సరే, ఎక్కడున్నా సరే నీ మా అన్నిటికన్నా కూడా ఒక శక్తి ఉంది తల్లి. నీ కుటుంబానికి నువ్వు ఎక్కువగా విలువివ్వు. నీ కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఎప్పుడైనా సరే పెళ్ళైన వరకు కూడా చనిపోయేంత వరకు కూడా తోడు ఉండేది నీ కుటుంబమే కదా. నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా తోడు ఉండేది నీ కుటుంబమే కదా. తప్పకుండా ఆ కుటుంబం కోసం సంతోషంగా ఉండు బిడ్డ.
నిన్ను ఆపదలో ఆదుకుంటాను. ఎవరు ఎలాంటి వారు ఎప్పటికైనా తెలుసుకుని కాస్త గమనించు. ఒక వ్యక్తి వస్తాడని కదా బిడ్డ చెప్పాను. ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చి నిన్ను అంటే నీ యొక్క జీవితం గందరగోళం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తి మంచి ఏంటి, చెడ్డేంటి, నీ చుట్టూ ఉన్న ప్రవర్తన ఏంటి అన్నీ కూడా తెలుసుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అంటే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.